నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఈ కొత్త సంవత్సరం అంతా వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
వృషభ రాశి వాళ్ళకి ముందుగా ఈ విశ్వావసునామ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం ఈ రాశి వాళ్లకు, వృషభ రాశి వాళ్ళకి చక్కగా సంవత్సరం అంతా లాభస్థానంలో శనిగ్రహం సంచరిస్తుంది. ద్వితీయ స్థానంలో గురుగ్రహం సంచరిస్తుంది మే 15 నుంచి. అదేవిధంగా మే 18 నుంచి 10వ స్థానంలో రాహువు, 4వ స్థానంలో కేతువు. ప్రధాన గ్రహాలు దీర్ఘ సంచారిక గ్రహాలు ఇలాంటి ప్రయాణం సాగిస్తున్నాయి. ఈ సంచారరీత్యా చూస్తే వీళ్లకు లాభస్థానంలో శని రావడం విశేష రాజయోగం, దశమ స్థానంలో రాహు ఉండడం మరింత విశేష రాజయోగం, ద్వితీయ స్థానంలో గురువు ఉండడం గోచారరీత్యా స్థానబలం గురువుకుంది. కాబట్టి నాలుగవ ఇంట కేతువు కాస్త ఇబ్బందికరమైనా కానీ రాహు బలంగా ఉన్నాడు కాబట్టి కేతు ఫలితాన్ని మనం పెద్దగా ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇంట బట్టి పెద్దగా ఉండకుండా ఉంటే మంచిది వీళ్ళు. ఎందుకంటే గృహస్థానంలో కేతు ఉన్నాడు, ఇంట్లో కానీ కూర్చున్నారంటే వీళ్ళ పనులు ఆగిపోతాయి. కేతు అంటే ఆటంకాలకు నిలయం. కాబట్టి వీళ్ళు ఇల్లు దాటి బయట వెళ్ళారంటే మాత్రం బాగా విశేషంగా యోగిస్తారు. వీళ్లకు ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. ఆదాయం 11, వ్యయం 5 ఉంది, 6 లాభం ఉంది. అంటే వీళ్ళ యొక్క గతంలో వీళ్ళు పెట్టుకున్న ఎఫర్టు ఇప్పుడు వీళ్ళకి ఫలితాలు ఇస్తూ ఉంది.
సో ఆర్థికంగా ఈ సంవత్సరం ఇలా బాగానే ఉంటుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా బాగుంటుంది. అంటే ఇప్పటి వరకు వృషభ రాశి వాళ్ళు ఎప్పుడూ చూడనటువంటి ఒక కొత్త జీవితాన్ని, కొత్త విషయాలు వీళ్ళ జీవితంలో ప్రవేశించడాన్ని, ఆదాయ మార్గాలు కావచ్చు, ఇతరత్ర ఏ విషయంలో తీసుకున్నా వీళ్ళకు ఒక కొత్త అవకాశాలు వీళ్ళకు ప్రస్ఫుటిస్తూ ఉందని మాత్రం చెప్పచ్చు.
ఇక వ్యాపారస్తులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు సంవత్సరం అంతా కూడా?
వ్యాపారస్తులకు కుటుంబ స్థానంలో, ధనస్థానంలో గురువు ఉన్నాడు, లాభాలు విశేషంగా గడిస్తారు. వృషభ రాశి వాళ్ళు సహజంగా నిర్ణయాలు అంత సులభంగా మారవు. వీళ్ళ పట్టుదల ఎక్కువ, ముందు ప్లానింగ్స్ ఎక్కువ వీళ్ళకు. రాబోయే సంవత్సరం ఎలా ఉండాలో ఇప్పుడే ప్లాన్ చేసుకుంటారు. వీళ్ళంత తెలివైన వాళ్ళు ఎవరు ఉండరని చెప్పచ్చు.
సో వాన వస్తుందని చెప్పి, రేపు వాన వస్తుందని చెప్పి ముందే గొడుగు పట్టుకుని కూర్చునే రకం అంటారు.
గొడుగు పట్టుకుంటారు, ఇంకేమైనా కూడా చేస్తారు వీళ్ళు. ఈ రాశిలోనే శ్రీకృష్ణ భగవాన్ వాళ్ళు పుట్టారు. ఆయన ఒక యుగ సమాప్తికి ముందు ప్లానింగ్ చేసుకుని అవతారం ఎత్తాడు. అది వృషభ రాశిలోనే జన్మ తీసుకున్నాడు ఆయన. చంద్రుడు మానవ బలం పూర్తిగా పొందేది ఈ రాశిలోనే, రోహిణి నక్షత్రంలో. కాబట్టి చాలా పట్టుదల, చాలా తెలివితేటలు కలిగిన వాళ్ళుగా ఈ వృషభ రాశులను మనం పరిగణించవచ్చు. కాబట్టి వీళ్ళకి ఇప్పుడు గ్రహాలు అనుకూలంగా రావడము, విశేషించి శని లాభంలోకి వచ్చి రాశిని చూడడము, ద్వితీయంలోకి గురువు ఉండడము, దశమ స్థానంలో తీవ్ర బలవంతుడు ఎవరు? రాహు.
వీళ్ళకు సడన్గా ఉన్న ఫలంగా స్టార్స్ అవుతుంటారు చూడండి, రాత్రికి రాత్రి స్టార్స్ అవుతారు చూడండి, అటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
సడన్గా ఏదో వీడియో వైరల్ అయిపోయి ఉన్న ఒక్కసారిగా ఫేమస్ చేస్తూ ఉంటుంది వీళ్ళకి,
అవును, ఆ రాశిలో ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళు ఉన్నారు.
టాప్లో ఉంటారు.
పదవ ఇంట్లో రాహు ఉంటే ఆకస్మిక యోగాన్ని, అంటే ఎక్కువగా గంటల్లో సడన్గా వచ్చేటువంటి ఆకస్మిక యోగాన్ని, అది ధనయోగం కావచ్చు, ఇంకేదైనా ఆకర్షణ యోగం కూడా కావచ్చు. ఇందులో ఇప్పుడు రాజకీయ నాయకులు కానీ ఉంటే విశేషంగా వీళ్ళు వాళ్ళ రాజకీయ జీవితాన్ని మార్చుకునేస్తారు,
సో మంచి పదవులు కూడా వీళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఖచ్చితంగా వస్తాయి. రాజ్యాధికారంలో రాహు ఉన్నాడు కదా, రాహు ఇవ్వలేదంటూ లేదు. రాహుని మించి ఆయన కానీ అనుకూలంగా మారితే ఆయన ఇచ్చినట్టు ఎవరెవరు. 20 మంది శుక్రులు, 20 శుక్రదశలు సమానం రాహు యొక్క ఫలితం.
గురుగారు, అలాగే ఈ సంవత్సరంలో వీళ్ళు విశేషంగా ఏదన్నా పెట్టుబడులు పెట్టాలంటే ఏ రంగాలు బాగా కలిసి వస్తుందంటారు?
పెట్టుబడులు పెట్టాలనుకుంటే వీళ్ళు విశేషంగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టచ్చు. అదేవిధంగా వీళ్ళు ధాన్యాలు, అంటే ధాన్యాల్లో కూడా పచ్చ కలర్ ఉండేటువంటివి, పచ్చ బఠానీలు కావచ్చు, పచ్చ పెసలు కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర గ్రీన్ కలర్ రిలేటెడ్ బిజినెసెస్, అంటే మిథున రాశిలో గురువు ఉండడమే దీనికి కారణం. ఆ విధమైనటువంటి గ్రీన్ కలర్ ఉన్నటువంటి ధాన్యాలు తత్సంబంధమైన వ్యాపారం ఏదైనా కూడా చేయొచ్చు వీళ్ళు. అదేవిధంగా ఈ రాహువు పదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీడియా రంగాలు, మరి పత్రికా రంగాలు, ప్రచురణలు, మరి ఇటువంటి టెక్నాలజీకి సంబంధించినవి, మెడికల్ షాప్సు, హోటల్సు, వీటన్నిటిలో కూడా పెట్టుబడులు పెట్టచ్చు. వీటన్నిటిలో కూడా రాణిస్తారు. అది ఈ పెట్టుబడులు కూడా వీళ్ళకి జీవితాంతం ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఎక్కువ, స్టాండర్డ్స్ ఎక్కువ.
ఇక విద్యార్థుల పరిస్థితి గురుగారు, ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో ఏ మాసం నుంచి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారు?
వీళ్ళు మే 18 తర్వాత ప్రయత్నాలు చేసుకోవచ్చు. విద్యార్థులకు విద్యాస్థానంలోకే గురువు వస్తున్నాడు కాబట్టి వీళ్ళు చదువుకున్న దాంట్లోనే ఎక్కువగా ప్రశ్నలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ చదువుకుంది వచ్చినా కానీ వీళ్ళకి తెలిసినటువంటి పరిజ్ఞానానికి క్వశ్చన్లు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులకు సానుకూలంగానే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే బుధుడి ఇంట్లో గురువు ఉండడం, మేధస్సు, గురువు అంటే బుధుడు అంటే మేధస్సు, ఇంటెలిజెన్స్, గురువు అంటే జ్ఞానం. కాబట్టి విద్యాకారకులే బుధుడు గురువు ఇద్దరు. కాబట్టి వీళ్ళకు చక్కటి ఫలితాలు కూడా వీళ్ళు చూస్తారు, ఊహించిన ఫలితాలు కూడా చూస్తారు వీళ్ళు, ఎటువంటి సందేహం ఏం లేదు.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు, ఏ మాసంలో శుభకార్యాలు జరగటానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అంటారు ఈ సంవత్సరంలో?
ఈ సంవత్సరంలో వీళ్ళు మామూలుగా జనరల్గా ముఖ్యమైన కొన్ని మాసాల్లో ఎక్కువగా వివాహాలు జరుగుతూ ఉంటాయి, కొన్ని మాసాలు గ్యాప్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు అందరికీ తెరిచిన పుస్తకమే, ఏ నెలలో ముహూర్తాలు ఉన్నాయి, గృహప్రవేశాలకు ఏ నెలలో ఉన్నాయి, వివాహాలకు ఎప్పుడు ఉన్నాయి, వ్యాపారాలకు ఎప్పుడు ఉన్నాయి అనేసి అందరికీ అందుబాటులోకి అంత పరిజ్ఞానం వచ్చింది. కానీ వీళ్ళు ఆయా మాసాల్లో ఆయా అవసరాలు ఉన్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు, అన్నీ సఫలీకృతమవుతాయి. ఎందుకంటే ప్రధాన గ్రహాలన్నీ మ్యాక్సిమం అనుకూలంగా వచ్చేసినప్పుడు వీళ్ళకి పలానా మాసం బాగుంది, పలానా మాసం బాగలేదని చెప్పేదానికి లేదు.
పట్టుదలకు మారుపేరు వీళ్ళు. బిఫోర్ ప్లానింగ్ అని చెప్పేసా నేను. వీళ్ళన్ని ప్లానింగ్, వీళ్ళు చేసుకునే ప్లానింగ్ 12 రాసులు ఎవరు చేసుకోరు. కాబట్టి వీళ్ళు చక్కగా అన్ని రకాల ప్రయత్నాలు చేసుకుని సఫలీకృతం కావచ్చు. శుభకార్యాలన్నీ కూడా చాలా ప్లాన్గా చేస్తారు. ఖర్చు బాగా పెడతారు వీళ్ళు, అందరూ చూసేటట్టుగా.
సో ఎక్కువ విందులు వినోదాల్లో పాల్గొంటారంటారు.
చక్కటి మృష్టాన్న భోజనము, స్త్రీ శయ్య సౌఖ్యము అన్నీ బాగుంటాయి. 10 రూపాయలు ఒక వీళ్ళు ఎంత ఖర్చు పెట్టినా ఆ తర్వాత నెక్స్ట్ ఆ డబ్బుల కన్నా ఎక్కువ ఎలా సంపాదించాలనే ప్లానింగ్ కూడా ఉంటుంది. దాన్ని ప్రిపేర్ చేసే వీళ్ళు ఖర్చు పెడతారు.
చాలామంది గురువులు ఈ సంవత్సరం అంతా వృషభ రాశి వాళ్ళదే, వీళ్ళే టాప్గా ఉంటారని చెప్పి చాలామంది చెప్తున్నారు. వాస్తవేనంటారా?
ఖచ్చితంగా వాస్తవం. ఎందుకంటే దీర్ఘకాలిక గ్రహాలు శనేశ్వరుడు లాభంలోకి రావడము, అదే సమయంలో గురువు ద్వితీయంలోకి రావడము, అదే సమయంలో రాహువు దశమంలోకి రావడము, అందరికీ కూడా బలం పెరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పోటీలు పడి వీళ్ళకు ఫలితాలు ఇవ్వడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇన్ని రోజులు జన్మస్థానంలో గురువు ఉన్నాడు. ఆ జన్మస్థానంలో గురువు కన్ఫ్యూజన్సే చేస్తాడు. ఎందుకంటే శుక్రుడు రాశిలో గురువు ఉన్నాడు అనుకో, కన్ఫ్యూజన్స్ ఎక్కువ ఉంటాయి. ఆయన రాక్షస గురువు, ఈయన దేవగురువు. ఆయన జరిగిపోయాడు ఇప్పుడు. కాబట్టి వీళ్ళకు మాత్రము విశేషించి, చాలా విశేషించి ఫలితాలు అయితే అద్భుతంగా ఉన్నాయి. వృషభ రాశి వాళ్ళు అటనేసి ఓవర్ కాన్ఫిడెన్స్ వెళ్ళకుండా వచ్చిన అవకాశాలను చక్కగా సద్వినియోగం చేసుకునే శక్తి వీళ్ళకుంది. కాబట్టి దాన్ని మరోలా ఆలోచించుకోకుండా చక్కగా జీవితాన్ని నిర్మించుకుంటారు.
సో ఓవరాల్గా సంవత్సరం అంతా మంచి ఫలితాలు ఉన్నప్పటికీ ఇంకా బాగుండాలంటే వీళ్ళ కోసం మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
వీళ్ళకి మంచి రెమెడీ అంటే దుర్గారాధన చేశారనుకోండి, దుర్గారాధన అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వీళ్ళకి వస్తాయి. దుర్గా జపము, ఆమె యొక్క ఫోటో పెట్టుకోవడము, ఆమె యొక్క ఆరాధన చేయడము. మరి విజయవాడ కనకదుర్గ లాంటి ఆలయాలకు అందరూ వెళ్ళలేకపోవచ్చు, అవకాశం వాళ్ళు వెళ్ళి రావచ్చు. కానీ గ్రామ దేవతలంతా దుర్గా స్వరూపమే. పులి మీద కూర్చున్నటువంటి దేవత ఆమె. గ్రామ దేవతలకు కూడా వాహనం పులిగానే వస్తుంది. అది చాలామందికి తెలియదు. కాబట్టి ఈ గంగమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ లాంటి దేవతలంతా కూడా దుర్గా స్వరూపమే. దుర్గాదేవికి ఏమంటే ఇష్టము? కొబ్బరికాయలు, నిమ్మకాయలు, గుమ్మడికాయలు, పచ్చి బియ్యము, పాలు, నెయ్యి, పెసరపప్పు వేసి బెల్లంతో చేసినటువంటి పొంగలి చాలా ఇష్టం. అందుకే బెల్లంతో చేసినటువంటి పొంగల్ని అమ్మవారికి పెడతారు. ఇవి సమర్పిస్తే ఆమె ఇవ్వలేదంటూ పొంగిపోతుంది. కూష్మాండ హారతి అంటే గుమ్మడికాయని కూష్మాండం అంటారు. కట్ చేసి ఒక గుమ్మడికాయ దెబ్బ పైన కర్పూరం పెట్టి కూష్మాండ హారతి సమర్పయామని అమ్మవారికి తిప్పుతూ ఉంటే ఆమె ఆకాశం ఎత్తు పొంగిపోతుంది. 100 రూపాయలు అడిగితే 1,00,000 రూపాయలు ఇస్తుంది. ఏ తల్లైనా సరే మనకు అడిగితే కాదనదు. కాబట్టి దుర్గాదేవి ఆరాధన ఎందుకు అంటున్నానంటే పదవింట్లో రాహు ఉన్నాడు. రాహుకు అధిష్టాన దేవత దుర్గాదేవి. కాబట్టి విశేషమైన ఫలితాలు దుర్గారాధన వల్ల ఈ రాశి వాళ్లకు వస్తాయని ఎటువంటి సందేహం లేదు.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.